స్వాగతం. ఈరోజు మనం పరిశీలిస్తున్న ఆధారాలు కొంచెం విభిన్నంగా అనిపిస్తున్నాయి కదా?
అవును. ఒకవైపు భగవద్గీతలోని మ్మ్, లోతైన ఆధ్యాత్మిక విషయాలు,
మరోవైపు ఆచరణాత్మక నైపుణ్యాలు, అంటే IT శిక్షణ లాంటివి కూడా ప్రస్తావనకొస్తున్నాయి.
సరిగ్గా. ఈ రెండింటి మధ్య, అంటే స్వీయ నియంత్రణ, జ్ఞానం ఇంకా నైపుణ్యం, వీటికి మధ్య ఉన్న సంబంధమేమిటో చూద్దాం.
ఆ చాలా ఆసక్తికరంగా ఉంది. మొదట గీతతో ప్రారంభిద్దామా?
తప్పకుండా. మన దృష్టి ముఖ్యంగా గీతలోని మూడవ అధ్యాయం నలభై ఒకటో శ్లోకంపై ఉంటుంది. ఇది ఇంద్రియ నిగ్రహం గురించి మాట్లాడుతుంది.
అవును, తస్మాత్వమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ అని మొదలవుతుంది కదా?
అదే. అందువల్ల ఓ భరతశ్రేష్ఠుడా, మొదట ఇంద్రియాలను నియంత్రించు అని.
సరే, ఇక్కడ మొదట అని ఎందుకు నొక్కి చెప్పారు? దీని ప్రాముఖ్యత ఏమిటి?
మంచి ప్రశ్న. చూడండి, ఈ ఆధారం ప్రకారం ఇంద్రియ నిగ్రహాన్ని నేరుగా కామం నిర్మూలనతో ముడిపెడుతున్నారు.
కామమంటే?
తీవ్రమైన కోరిక అనా? కేవలం కోరిక అనేదానికంటే తీవ్రమైనది. దీన్ని సమస్త పాపాలకు మూలంగా, ఇంకా ముఖ్యంగా జ్ఞానాన్ని మరియు అనుభూతిని నాశనం చేసేదిగా వర్ణించారు. అంటే జ్ఞాన విజ్ఞాన నాశనం అని.
ఓ, అంటే అదుపులేని ఇంద్రియాలు కోరికలను పెంచుతాయి. ఆ పెరిగిన కోరిక మ్మ్, మన వివేచనను పక్కకు నెట్టి జ్ఞానాన్ని, అంటే పుస్తక జ్ఞానాన్ని, ఇంకా విజ్ఞానాన్ని, అంటే అనుభవ జ్ఞానాన్ని, రెండింటినీ పాడు చేస్తుందన్నమాట.
ఖచ్చితంగా. అందుకే ఈ ఆధారం ఇంద్రియ నిగ్రహాన్ని జ్ఞాన రక్షణంగా పేర్కొంది. జ్ఞానాన్ని కాపాడుకోవాలంటే ఇది అవసరమని.
అలాగా. మరిప్పుడు రెండో వైపు చూద్దాం. అంటే ఈ IT నైపుణ్యాలు, ఇతర శిక్షణలకు సంబంధించిన ఆధారాలున్నాయి కదా, వాటిల్లో ఏకాగ్రత గురించి ఏమైనా ఉందా?
ఆశ్చర్యకరంగా ఉంది. అక్కడ కూడా, అంటే ఏదైనా నైపుణ్యం సాధించాలంటే పరధ్యానం ఉండకూడదు, చాలా ఏకాగ్రతతో పనిచేయాలి అని గట్టిగా చెప్తున్నారు.
అంటే డీప్ వర్క్ లాంటిదా?
అవును, అలాంటిదే. అక్కడ శత్రువు కామం కాకపోవచ్చు, కానీ ఈ రోజుల్లో మనకున్న పరధ్యానాలున్నాయి కదా.
అంటే నిరంతరం వచ్చే ఫోన్ నోటిఫికేషన్లు, ఒకేసారి పది పనులు చెయ్యాలనే ఒత్తిడి, ఇవేనా?
అవే. ఇవి కూడా మన ఏకాగ్రతను, అంటే ఏదైనా నేర్చుకునే మన సామర్థ్యాన్ని దెబ్బతీస్తున్నాయి.
నిజమే. అంటే రెండిటి మధ్య ఒక స్పష్టమైన పోలిక కనిపిస్తోంది. గీతేమో లోపలి శత్రువులైన ఇంద్రియాలను, కోరికలను అదుపులో ఉంచుకోమని చెప్తోంది.
దాని ద్వారా జ్ఞానాన్ని కాపాడుకోమని.
అవును. మరి ఆధునిక నైపుణ్యాల గురించిన ఆధారాలేమో బయట లోపలి పరధ్యానాలను జయించి ఏకాగ్రత పెంచుకోమని చెప్తున్నాయి.
దాని ద్వారా నైపుణ్యం సంపాదించమని.
అంటే ఒక విధంగా చెప్పాలంటే రెండిటి సారాంశం మనసును అదుపులో పెట్టుకోవడమేనా?
నిస్సందేహంగా. రెండూ కూడా అంతిమంగా మన మానసిక స్పష్టతను, శక్తిని కాపాడుకోవడం గురించే మాట్లాడుతున్నాయి.
గీతలో ఆదౌ అంటే మొదట ఇంద్రియ నిగ్రహం అని చెప్పడం గమనించాలి.
అంటే అది పునాది లాంటిదని.
సరిగ్గా. అలాగే ఏదైనా సంక్లిష్టమైన నైపుణ్యం నేర్చుకోవాలన్నా దానికి ఏకాగ్రత, అంకితభావం అనేవి మొదటి మెట్లు అని ఈనాటి ఆధారాలు కూడా అంటున్నాయి.
అంటే లక్ష్యం ఆధ్యాత్మిక ఉన్నతి అయినా సరే, లేక వృత్తి నైపుణ్యమైనా సరే, మన అంతర్గత స్థితే కీలకమనమాట.
అవును, అందులో సందేహం లేదు.
కాబట్టి మొత్తంగా ఈ చర్చ నుండి మనం గ్రహించాల్సింది ఏమిటంటే, ఇంద్రియాలను లేదా పరధ్యానాలను నియంత్రించటమనేది కేవలం క్రమశిక్షణ విషయం కాదు.
కాదు, అది మనం జ్ఞానాన్ని, నైపుణ్యాలను సంపాదించుకోవడానికి, వాటిని నిలుపుకోవడానికి, ఇంకా లోతుగా అర్థం చేసుకోవడానికి, అంటే జ్ఞానం, విజ్ఞానం రెండింటికి అవసరమైన పునాది.
చాలా స్పష్టంగా చెప్పారు.
ఊహుం, ఇది ఒక విశ్వజనీన సూత్రం లాంటిది. గీతలో కామం జ్ఞానాన్ని నాశనం చేస్తుంది అన్నారు కదా?
అవును.
మరి ఆలోచించండి, ఈ రోజుల్లో, ఈ డిజిటల్ యుగంలో మన ఏకాగ్రతను, మన లోతైన ఆలోచనా శక్తిని, అంటే ఆ విజ్ఞానం లేదా నిజమైన అవగాహనను మనకు తెలియకుండానే నిశ్శబ్దంగా హరించివేస్తున్న ఆధునిక కామాలేమైనా ఉన్నాయేమో.
ఆ అంటే సోషల్ మీడియా వ్యసనం లేదా ఈ సమాచార సునామీ లాంటివా?
బహుశా అవేనేమో. ఏది ఏమైనా మన అంతర్గత స్పష్టతను కాపాడుకోవడమనేది ఎప్పటికీ ఒక సవాలే. దీని గురించి శ్రోతలు కూడా ఆలోచించవచ్చు.
అంటే ఒకవైపు టెక్నాలజీ, మరోవైపు ఆధ్యాత్మికత. ఎలా కలుపుతున్నారో చూద్దాం. ముందుగా IT training సంగతేంటి?
వీళ్ళు ఉచిత IT శిక్షణ అందిస్తున్నట్టు తెలుస్తోంది. అదే మెయిన్ పాయింట్ అనుకుంటా.
ఉచితంగానా? అది చాలా బావుంది కదా. మరి ఏ ఏ రంగాల్లో ఇస్తున్నారు ఈ శిక్షణ?
ఆ, లిస్ట్ కొంచెం పెద్దగానే ఉంది. ముఖ్యంగా ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్నవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అంటే ఏఐ.
ఏఐలో కూడా స్పెసిఫిక్గా ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. జనరేటివ్ ఏఐ, ఏఐ ఏజెంట్లు, ఏజెంటిక్ ఏఐ డెవలప్మెంట్, ఇవన్నీ కొత్తవి కదా. వీటితో పాటు data science, cloud computing, cyber security.
Okay, అంటే లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ కవర్ చేస్తున్నారన్నమాట.
అంతేకాదు, business analyst, scrum master, Salesforce admin, software testing ఇలాంటి రోల్స్కి కూడా ట్రైనింగ్ ఉంది.
హ్మ్, కమ్యూనికేషన్ స్కిల్స్, బిజినెస్ స్కిల్స్ గురించి కూడా మెన్షన్ చేశారు. స్టార్టప్ల మీద కూడా కోర్సులున్నాయా?
అవును, ఆల్ రౌండ్ డెవలప్మెంట్ లాగా ప్లాన్ చేసినట్టున్నారు. అంటే టెక్నికల్ స్కిల్స్తో పాటు సాఫ్ట్ స్కిల్స్, బిజినెస్ నాలెడ్జ్ కూడా అన్మాట.
దీని వెనుక ఉద్దేశం ఏమై ఉంటుందంటారు?
హ్మ్, సహజంగానే IT మార్కెట్లో ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది కదా. సో ఆ స్కిల్స్ నేర్పించి ఉద్యోగ అవకాశాలు పెంచడం, లేదంటే కెరియర్ మారాలనుకునే వాళ్ళకి హెల్ప్ చేయడం, లేదా ఉన్న స్కిల్స్ని అప్డేట్ చేసుకోవడానికి కూడా. బిగినర్స్ నుంచి ఎక్స్పర్ట్స్ దాకా అందరికీ ఉపయోగపడేలా ఉండాలనేది వాళ్ళ ప్లానేమో.
సరే, ఇది IT శిక్షణ గురించి. ఇక రెండోది ఆ భగవద్గీత పాడ్కాస్ట్.
అదే కొంచెం ఆ, ఆశ్చర్యంగా ఉంది. భగవద్గీత సత్యయోగ.
అవును, ట్వంటీ ట్వంటీలో మొదలుపెట్టారట ఈ పాడ్కాస్ట్. దీని వెనుక ఒక స్టోరీ కూడా చెబుతున్నారు.
స్టోరీ అంటే?
అంటే ఆ పాడ్కాస్ట్ సృష్టికర్తకు శ్రీ మహావిష్ణువు నుంచి ఆదేశం అందిందని. ఆ కారణంగానే ఈ విశ్లేషణ చేస్తున్నట్లుగా సమాచారంలో ఉంది.
ఓ, అలాగా. ఇది ఆ, చాలా విలక్షణంగా ఉంది. మరి ఎవరు చేస్తున్నారు ఈ విశ్లేషణ?
భావిన్ మరియు సోనా అని ఇద్దరు పేర్లు ఉన్నాయి. వాళ్ళు విశ్లేషిస్తున్నారట.
వాళ్ళ అప్రోచ్ ఎలా ఉంటుందంటున్నారు? ఏదైనా ప్రత్యేకత ఉందా?
ఆ, వాళ్ళు వృత్తిపరమైన గురువు శైలి, అంటే ఒక ప్రొఫెషనల్ గురువు స్టైల్ ఫాలో అవుతున్నారని ఉంది. అంటే చాలా క్లియర్గా, పాజిటివ్గా, ఒక ఎక్స్పర్ట్ చెప్పినట్టు ఉంటుందన్నమాట.
ఉదాహరణకి?
ఉదాహరణకు అర్జునుడు కృష్ణుడిని సేనయోరు బయోర్ మధ్యే రథం స్థాపయ మే చుత అని ఎందుకడిగాడు? అంటే రెండు సేనల మధ్య రథం నిలపమని.
మ్మ్.
దాని వెనుక ఉద్దేశమేంటి? కైర్మ్యా సహ యోద్ధవ్యమస్మిన్ రణసముద్యమే అంటే నేను ఎవరితో యుద్ధం చేయాలో చూస్తాను అని. ఇలా సంస్కృత పదబంధాలను, దాని సందర్భాన్ని వివరిస్తూ లోతైన విశ్లేషణ ఉంటుందట.
అంటే శ్లోకాలకి డీప్ అనాలిసిస్ అన్నమాట. బావుంది. పాడ్కాస్ట్ నిడివి గురించి ఏమైనా చెప్పారా? చాలా డీటెయిల్డ్గా ఉంటుందన్నమాట.
అవును, ఆ సమాచారం ప్రకారమైతే అంతే. లోతైన విశ్లేషణ కాబట్టి సమయం పడుతుంది కదా.
నిజమే. సరే, ఈ IT training గురించి గానీ భగవద్గీత పాడ్కాస్ట్ గురించి గానీ ఇంకా తెలుసుకోవాలంటే ఎలా? కాంటాక్ట్ డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. యుఎస్ఏ నంబర్ ఇచ్చారు, plus one nine two nine four five one zero six one five. India number కూడా ఉంది, plus nine one nine five five zero nine four nine nine four seven.
Website కూడా ఉందనుకుంటా.
ఆ ఉంది, అదే ముఖ్యం. H T T P S dot tech eduhub dot com. ఈ వెబ్సైట్ అడ్రస్ చాలాసార్లు ప్రస్తావించారు.
Okay, tech edu hub dot com.
అవును, అక్కడ ఇంకా ఎక్కువ వివరాలు దొరకొచ్చేమో.
మొత్తానికి టెక్ ఎడు హబ్ అనేది ఒకవైపు hitech skills, A I, data science లాంటివి, మరోవైపు భగవద్గీత లాంటి ప్రాచీన జ్ఞానం, రెండింటినీ ఒకే చోట చేర్చటం అనేది మనం చూస్తున్నాం.
నిజమే, ఇది చాలా యునీక్ కాంబినేషన్.
ఇది మనల్ని ఆలోచింపజేస్తోంది కదా. అంటే ఈ ఆధునిక టెక్నాలజీ యుగంలో రాణించడానికి కావలసిన స్కిల్స్ నేర్చుకుంటూనే జీవితానికి ఒక అర్థాన్ని, మార్గాన్నిచ్చే సనాతన జ్ఞానాన్ని కూడా తెలుసుకోవడం. ఈ రెండింటినీ వాళ్ళు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
అవును, టెక్నికల్ నాలెడ్జ్కి స్పిరిచువల్ అండర్స్టాండింగ్కి మధ్య ఏదైనా సంబంధం ఉందా? ఒకటి ఇంకొక దానికి ఎలా ఉపయోగపడుతుంది? ఈ ప్రశ్నలొస్తాయి సహజంగా.
దీని గురించి మనం ఇంకాస్త ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రెండింటినీ సమన్వయం వాళ్ళు ఎలా సాధిస్తున్నారో తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది.
ఖచ్చితంగా. ఈరోజు మన పరిశీలనలో తెలిసిన విషయాలు ఇవి. వాళ్ళ వెబ్సైట్ మళ్ళీ ఒకసారి చెప్తాను, H T T P S colon double slash tech eduhub dot com.
సరే, టెక్ ఎడ్యుహబ్ గురించి ఈ వివరాలందించినందుకు ధన్యవాదాలు.
T E C H E D U H U B dot com. Online కార్యక్రమం విన్నందుకు శ్రోతలకు కూడా ధన్యవాదాలు.